హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder onpassive founder. ఈ యొక్క వీడియోలో మనకు ప్రజెంట్ అవసరమైన కొన్ని జనరల్ టాపిక్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే కొన్ని పోస్టులు అనేవి ఫేస్బుక్ ద్వారా వచ్చిన పోస్టులు చాలామంది అయితే వాటిని నిజమని తీసుకొని పర్సనల్గా గ్రూపుల్లో షేర్ చేయడం జరుగుతుంది. ఎంతవరకు కరెక్టు, అవి అఫీషియల్ కాదనేది మాట్లాడదాం. దాంతోపాటు మాటిడి గమ్మ సార్ పోస్ట్ పెట్టారు, దాని గురించి కూడా మాట్లాడదాం. అలాగే మన ఫౌండర్స్ అయినటువంటి వనపర్తి వాసులందరూ కూడా మన మీర్జా మునార్ గారు కండక్ట్ చేశారన్నమాట. ఒక క్రికెట్కి సంబంధించి మీర్జా మునార్ గారు వాళ్ళ టీము అందరూ కూడా కండక్ట్ చేశారు. 30,000 రూపాయలు prize money, first prize money 30,000 రూపాయలతో క్రికెట్ అనేది వనపర్తి జిల్లాలో కండక్ట్ చేయడం జరిగిందన్నమాట. మన మీర్జా మునార్ గారు ఎప్పుడు మనం మాట్లాడుతూనే ఉంటాం. ఆయన ఎప్పుడు ఏ జరిగినా సరే, ఏ స్పెషల్ జరిగినా యాస్ సార్ యొక్క ఫ్లెక్స్ని అయితే తయారు చేసి ఏది జరిగినా మన యాస్ సార్తో కలిసి చేసుకుంటున్నాం అన్నట్టుగా ఆయన ఫీల్ అవుతూ ఫ్లెక్స్ అయితే వేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మన ఆన్పేస్ ఫ్లెక్స్ వేయడం జరిగింది. మీర్జా మునార్ గారు వారి టీం అందరూ కలిసి ఆ క్రికెట్కి సంబంధించిన ఈ టోర్నమెంట్ అనేది పెట్టడం జరిగిందన్నమాట. ఓకేనా, ఎవరైనా వనపర్తి వాళ్ళు ఉంటే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ లోకల్లోనే జరుగుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మీరు అక్కడికి వెళ్ళి సరదాగా దాంట్లో పాల్గొనొచ్చు. 11వ తారీఖు నుంచి 16వ తారీఖు దాకా జరుగుతుంది. ఓకేనండి, ఇక్కడ వరకు క్లియర్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోతాం. అలాగే మన మాటి డిగమో సార్ అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగిందన్నమాట. మీరు వెలుగులోకి నడిచినప్పుడు మీరు ఆ మార్గాన్ని సరిగ్గా చూడరు, కానీ ఇతరులు ఆ మార్గాన్ని అనుసరించి మీ మార్గంలోకి మారతారు అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే ఏం లేదండి, మనం ఒక మంచి మార్గంలోకి వెళ్తున్నప్పుడు అది మంచి మార్గం అని మనకు తెలిసినా మనం దాన్ని ఎక్కువ పట్టించుకోకుండా మన గోల్స్కి రీచ్ అవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాం. మిగతా వాళ్ళు కూడా అది మంచి మార్గం అని తెలుసుకొని మన వెనక వాళ్ళు కూడా వస్తారు అన్నట్టుగా సింబాలిక్గా ఇక్కడైతే మన మాటిడిగమ్మ సారు చెప్పడం జరిగిందన్నమాట. అలాగే క్రిస్ జాన్సన్ సార్ యొక్క లైవ్ మీటింగ్ అనేది కూడా చూడడం జరిగిందండి. బట్ ఏంటంటే జనరల్ టాపిక్స్ ఎక్కువ ఉన్నాయి. మన యాస్ సార్ నుంచి ఏమైనా మెసేజ్ కానీ ఏదైనా వచ్చిందేమో అని చెప్పి నేను కూడా చెక్ చేయడం జరిగింది. బట్ ఏవైతే కొత్తగా అయితే నాకు అనిపించలేదు. దాంట్లో 2-3 మాటలు ఉన్నాయి, అవి మాత్రం మీకు ఒకసారి చెప్పేస్తాను. యాస్ సార్ యొక్క అడుగుజాడల్లో అయితే మనం ప్రజెంట్ నడవడం జరుగుతుంది, అలా అయితేనే మనం ముందుకు వెళ్ళగలం అన్నట్టుగా కొన్ని మాటలు వచ్చినాయి. అలాగే ఆయన చేసే ప్రతి పని కూడా మన కోసం, మన సక్సెస్ కోసం అని మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రపంచాన్ని మార్చడం కోసం ఆయన ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ప్రజలు యాస్ సార్ని ప్రేమిస్తారు, అదేవిధంగా యాస్ సార్ కూడా ప్రజలను ప్రేమిస్తారు. ఇవే మెయిన్ టాపిక్స్ అనేవి దాంట్లో వచ్చినాయి. ఎందుకంటే దాని గురించి ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా పాకిస్తాన్కి సంబంధించిన ఫౌండర్స్ అయితే ఆ మీటింగ్లో పాల్గొనడం జరిగింది.
జనరల్ టాపిక్స్ ఉన్నాయి కాబట్టి నేను దాన్ని ఎక్కువ హైలైట్ చేయలేదు. ఇక్కడ డిఫరెంట్ విషయం ఏంటంటే అక్కడైతే పాకిస్తాన్లో ఎటువంటి ఆఫీస్ లేదు. మన ఇండియా వాళ్ళంటే పాకిస్తాన్ ఫౌండర్స్కి ఫోన్ చేసి, అంటే అక్కడ ఉన్న లీడర్స్కి ఫోన్ చేసి అప్డేట్స్ ఏంటని అడుగుతున్నారంట. ఇది కొంచెం విచిత్రంగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇండియాలో ఆఫీస్ ఉన్నప్పుడు కూడా ఇండియాలో ఫోన్ చేయడం మానేసి పాకిస్తాన్ ఫౌండర్స్కి ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడడం అంటే ఇండియా పాకిస్తాన్లో ఆఫీస్ లేదు కదండి, అది కూడా జనరల్గా ఉంది అంతే. పైగా యుఎస్ఏకి కానీ పాకిస్తాన్ కానీ పక్క పక్కన ఉన్నాయంటే అది కాదు. మరి ఏ రకంగా మన ఫౌండర్స్ పాకిస్తాన్ వాళ్ళకి ఫోన్ చేసి, పాకిస్తాన్ ఫౌండర్స్కి ఫోన్ చేసి అక్కడ అడుగుతున్నారంటే నాకు అర్థం కాలేదన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆ పేరు వింటేనే మన ఇండియా వాళ్ళందరికీ కూడా కొద్దిగా <laughs> ప్రాబ్లం అనిపిస్తుంది కాబట్టి నేను వాళ్ళ టాపిక్ ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మన ఇండియన్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో మన వాళ్ళు సాధు జంతువులు లాంటి వాళ్ళంటే, అంటే ఒక ఆవులు లాంటి వాళ్ళు. వేరే దేశంలో ఎవరు మన దేశానికి వచ్చినా సరే వాళ్ళని ఆదరిస్తారు, ఆదుకుంటారు, ప్రేమగా పెడతారు, అవసరానికి ఇల్లు ఇస్తారు, అన్నీ చేస్తారు మన వాళ్ళు. కానీ మనం మాత్రం వేరే దేశాలు వెళ్ళాం అనుకోండి, మన ఒక రకంగా చూస్తారు. ఎందుకంటే ఇండియా వాళ్ళకి వేరే వాళ్ళకి అదే తేడా. అందుకే చాలా దేశాల వాళ్ళు ఇండియా వాళ్ళని ఫాలో ఇండియా కల్చర్ని ఫాలో అవుతూ చాలా రకాలు చేస్తుంటే మనం మాత్రం వేరే కంట్రీల్లో కొన్ని మనం ఫాలో అవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఒకటి మనం గమనించాలి, ఇండియా ఎప్పటికీ ఇండియానే, కల్చర్ పరంగా ఇండియా అనేది మంచి ప్లేస్లో అయితే ఉండడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. ఓకేనండి. కాబట్టి నేను ఆ లైవ్లో ఈ విషయాలు అయితే ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశాలు, ఇబ్బందులు మనకు అనిపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. ఓకేనా. ఇప్పుడు మనం అసలైన టాపిక్లోకి వెళ్దామండి. చాలామంది ఫౌండర్స్ పర్సనల్గా నాకు 720780 నెంబర్ అనేది నేను షేర్ చేసిన కానించి రోజుకు ఒక 10 నుంచి 15 మంది అయినా సరే పలానా మా వాట్సాప్ గ్రూప్లో ఎలా వచ్చిందండి, పలానా మా వాట్సాప్ గ్రూప్లో అలా వచ్చిందని కొన్ని పోస్టులు తీసుకొచ్చి నాకు పర్సనల్గా పెట్టడం జరుగుతుంది అన్నమాట వాట్సాప్లో. వాళ్ళకి ఒకటే చెప్తున్నా నేను, ప్రతి పోస్టు కూడా సరైంది కాదు, అలాగని ప్రతి పోస్టు కూడా ఫేక్ అని కూడా చెప్పలేం. ఎందుకంటే ఏది సరైందో ఏది సరైంది కాదో మనం తెలుసుకోవాలంటే అఫీషియల్ పేజెస్ అనేవి చెక్ చేయాలి. అంటే ఇప్పుడు నేను మాటిడిగమ్మ గారి పోస్ట్ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నా, ఇది నిజంగా మాటిడిగమ్మ గారిదా కాదా అంటే వెరిఫికేషన్ చేసుకోవాలి. అది ఫేస్బుక్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, దాంట్లో ఎటువంటి పోస్టులు వస్తాయి అన్నీ గమనించిన తర్వాత ఇది నిజమైన మాటిడిగమ్మ సార్ యొక్క గ్రూపే అని చెప్పి నేను ఫిక్స్ అయిన తర్వాత మీకు తెచ్చి పెడతా. ఆ రకంగానే మీరు ఏదైనా ఒక పోస్ట్ని తీసుకొచ్చి మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసే ముందు 1కి 4 సార్లు చెక్ చేసుకొని ఓకే అనుకున్న తర్వాత మాత్రమే షేర్ చేయండి. ఎందుకంటే రీసెంట్గా మళ్ళీ ONPASSIVE అప్డేట్స్ అనే ఒక ఫేస్బుక్ ఛానల్ ఉందండి. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, అన్ని పేర్లు చెప్పిన కానీ కొంతమందికి మంచి చెప్పిన చెడే అవుతుంది ఈ రోజుల్లో. కాబట్టి నేను ఎక్కువగా వాటి ఫోటోలు గిటోలు చూపించి హడావిడి చేయదలుచుకోలేదు. జస్ట్ నేను చెప్తున్నా మీకు. ఫేస్బుక్లోకి వెళ్ళిన తర్వాత ONPASSIVE అని కొడితే కొన్ని వందల గ్రూప్స్ వస్తాయి, కొన్ని వందల గ్రూప్స్. ఓకేనా, 1-2 గ్రూప్స్ రావు మీకు. కాబట్టి 100 గ్రూపులో నేను జాయిన్ అవుతానండి, 100 గ్రూపుల్లో కూడా నాకు అప్డేట్ వస్తుందని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఆ 100 గ్రూపులు కూడా అఫీషియల్ కాదు. క్యాట్మోదా గేమ్ చేంజర్ అని ఒక గ్రూప్ ఉంది. దాని తర్వాత ఇంకా 2-3 గ్రూపులు ఉన్నాయన్నమాట. ఈ 2-3 గ్రూపులు మాత్రమే మెయిన్ ఎల్సీ మెంబర్స్ అంటే దిలాన్ సార్ కానివ్వండి, మాటిడిగమ్మ సారు, ఎల్సీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా మెయిన్ వాళ్ళు ఉంటారు. అలాగని వాటిలో వచ్చే కూడా అన్నీ 100% కరెక్ట్ అంటే అలాంటిది ఏం లేదు. దాంట్లో కూడా కొంతమంది అడ్మిన్స్ ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు సొంతంగా ఒక పోస్ట్ క్రియేట్ చేసి పెట్టడం ఎంతసేపు అంటే అది పెద్ద విషయం ఏం కాదు. పోస్ట్ అనేది క్రియేట్ చేసి పెట్టడం విషయం ఏం కాదు. కానీ అఫీషియల్గా మనకి ఓఎస్లో పాపప్ వచ్చింది వాళ్ళు ఎవరు కూడా చూపించరు. కాబట్టి ఇవన్నీ మనం గమనించి 100 వాట్సాప్ గ్రూపులు ఉన్నా, 100 ఫేస్బుక్ గ్రూపులు ఉన్నా అన్నిటిలో వచ్చేయే కరెక్ట్ అని మనం క్లారిటీగా చెప్పలేం. ఒకసారి చెక్ చేసుకొని ప్రతి ఒక్కరూ మీకు మీరే సొంతంగా క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని నాకు తెలియదండి అందుకే మిమ్మల్ని అడుగుతున్నానని అనొద్దు. ఎందుకంటే ఆ గ్రూపుల్లో ఎందుకు జాయిన్ అయ్యారు అనేది మీ ఇష్టంతోనేగా మీరు జాయిన్ అయ్యారు. మీ ఇష్టంతో మీరు జాయిన్ అయినప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం మీకు ఉంది కదా. ఎవరైతే ఆ పోస్ట్ పంపించారో వాళ్ళని అడగండి, అసలు ఈ పోస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, మీరు ఎక్కడి నుంచి తీసుకుని మాకు ఈ గ్రూప్లో పెడుతున్నారు, ఇది నిజమా కాదని వాళ్ళని ఒకసారి క్వశ్చన్ చేస్తే రెండోసారి పోస్ట్ పెట్టడానికి వాళ్ళు కొద్దిగా భయపడతారు. లేదు మీరు ఎలాగే వదిలేసి ప్రతిసారి ఆ జీకే లుక్స్ మీద పలానా ఇంకో లీడర్ మీద పలానా ఇంకో లీడర్ మీద ఆధారపడి ఈ పోస్టులు వచ్చిన ప్రతిసారి వాళ్ళకి పంపిద్దాం వీళ్ళకి పంపిద్దాం అనుకుంటే ఎటువంటి యూజ్ ఉండదు. వాళ్ళకి నాకు కాంట్రవర్సీలు జరగడం తప్ప. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. ఏదైనా పోస్టులు వచ్చినా అఫీషియల్గా తెలుసుకోండి. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఎవరైతే పోస్ట్ పెట్టారో వాళ్ళకే ఫోన్ చేయండి. చేస్తే నాకు వేరే గ్రూప్ నుంచి వచ్చిందా, ఆ వేరే గ్రూప్ నుంచి ఎందుకు వచ్చిందనేది ఆయన నుంచి ఫోన్ చేయమని చెప్పండి. ఇలాగే వెళ్తే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని తెలుస్తుంది. అప్పుడు ఎవరు ఫేక్ పోస్టులు స్ప్రెడ్ చేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే కేవైసీలని, కమిషన్లని, పలానా ఇన్ని వేల డాలర్లని, పలానా అన్ని వేల డాలర్లని, పలానా ఆ డేట్ అని, పలానా ఈ డేట్ అని, నోటుకొచ్చిన టైహాలు, నోటుకొచ్చిన డేట్లు, నోటుకొచ్చిన అమౌంట్లు, నోటుకొచ్చిన కేవైసీలు ఇవన్నీ కూడా చెప్తున్నారండి. ఇవన్నీ కూడా అఫీషియల్గా ఎక్కడైనా ఒక్క చిన్న ప్రూఫ్ ఉందంటే ఏమీ లేదు. అలా నేను కూడా చెప్పాను అనుకోండి, 2 రోజులు మీరు ఆనందపడతారు, మూడో రోజు తిట్టుకుంటారు అన్నమాట. జీకే లుక్స్ కూడా మొదలు పెట్టాడయ్యా, డేట్లు చెప్తున్నాడు, టయాలు చెప్తున్నాడని. ఇంకా చాలామంది ఫౌండర్స్ నాకు ఎక్కువగా అడుగుతున్న ఒక క్వశ్చన్ ఆల్రెడీ నేను మొన్న కూడా చెప్పాను, అసలు ఆన్ పాసివ్ ఎప్పటికల్లా వస్తుంది, వస్తుందా రాదా, ఇటువంటి క్వశ్చన్లు నన్ను అడుగుతున్నారండి. వస్తుందని రాదని చెప్పడానికి నేను ఎవరినండి, నేను కూడా జస్ట్ మీలాగా ఒక ఫౌండర్నే కదా. ఓకేనా? రాదు వస్తుందని చెప్పడానికి నేను ఎవరిని, నేను కూడా జస్ట్ ఒక ఫౌండర్ని. అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాన్ని మీకు ముందు నుంచి చెప్తున్నాను. నాకు కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఏదైతే సరైన ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని షేర్ చేయడం వరకు మాత్రమే నా బాధ్యత, అంతేనా? అంతేగాని పర్టికులర్ అని మీ అందరినీ కూడా, మన ఫౌండర్స్ అందరినీ కూడా నేను దగ్గరుండి జాయిన్ చేయించలేదు, దగ్గరుండి ప్యాకేజీలు కట్టించలేదు. ఏదో నేను తప్పించుకోవడానికి చెప్పట్లే, ఇవన్నీ కూడా మీరే ఆలోచించండి. ఎందుకంటే నేను ఆన్ ప్యాచ్లో జాయిన్ అయినప్పటికే 11,70,000 మంది ఫౌండర్స్ జాయిన్ అయిపోయారు. వాళ్ళందరినీ నేను జాయిన్ చేశానంటే లేదు కదా. కాబట్టి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు గుచ్చి గుచ్చి నన్ను అడగద్దండి, ఒకసారి మీ అప్లైనర్స్ని కూడా ఫోన్ చేసి అడగండి. మ్యాక్సిమం 90% ఫోన్లు కూడా ఎత్తే పరిస్థితిలో కొంతమంది అప్లైనర్స్ లేరు. ఎందుకంటే అది కూడా నాకు చాలామంది అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఉంది పరిస్థితి. జాయిన్ చేసినప్పుడు అద్భుతం మహా అద్భుతం అని చెప్పిన వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా వెన్నంటే ఉండాలి కదా, నిలబడి చెప్పాలి కదా. ఏం కంగారు పడవసరం లేదు, కంపెనీలో వర్క్ జరుగుతుంది, సార్ అప్పుడప్పుడు వస్తున్నారు కదా, నువ్వు టెన్షన్ తీసుకొచ్చి నువ్వు ధైర్యం ఇవ్వాలి. ఇలాంటి ధైర్యం ఇవ్వడం మానేయడం వల్ల చాలామంది ఫౌండర్స్ టెన్షన్ పడి ఎవరి నెంబర్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి ఏంటి సార్ అది సార్ ఇది సార్ అని అడగడం జరుగుతుందన్నమాట. కాబట్టి టైలు డేట్లు అనేది ఎవరికి తెలియదండి. ఇప్పుడు నేను డైలీ మీటింగులు చూస్తున్నా, ఏదైనా టైము డేటు ఏదైనా పాపప్ మెసేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుందని, అటువంటి ఏమీ రావట్లేదు మీటింగ్స్లో. కాబట్టి నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది లేట్ అవుతుందని. కానీ మన చేతిలో ఏముంది చెప్పండి, అంతేనా? నా చేతిలో కానీ మీ చేతిలో కానీ ఏముంది? మనం జస్ట్ అక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం వరకే నేను చేయగలిగేది. అంటే అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారో దాన్ని మీకు పాస్ చేయడం వరకే నేను చేయగలిగేది, అంతేగాని సొంతంగా నాకు కూడా ఎటువంటి అప్డేట్స్ కూడా తెలియదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది అసలు చెప్పండి సార్, డేట్ చెప్పండి సార్, టైం చెప్పండి సార్, మీరు ఏది చెప్పినా మేము దానికి ఓకే చెప్తాం సార్ అంటున్నారు. అలా చెప్పకూడదండి. నాకు నచ్చిన డేట్లు నాకు నచ్చిన టైంలు చెప్పకూడదు. చెప్తే నేనే మిమ్మల్ని మోసం చేసిన వాడిని అవుతాను. కాబట్టి కొన్ని అఫీషియల్గా జరగాలి, జరిగిన తర్వాత మీకు తెలుస్తాయి. ఓకేనా? Thank you.